నమస్కారం. ప్రతి కొడుక్కి తన తండ్రి ఒక హీరో. ఆ హీరో కలని నిజం చేయడానికి ఆ కొడుకు ఏ స్థాయికి వెళ్ళగలడు? ఈరోజు మనం వినబోయే కథ తన తండ్రి ఆశయాన్ని నెరవేర్చడానికి IAS కావాలనుకున్న సాయి కిరణ్ది. కష్టాల కడలిలో ఈదుతూ లక్ష్యం చేరే దశలో ఊహించని రాజకీయ కుట్ర అతని కుటుంబాన్ని చుట్టుముట్టింది. పరువు, డబ్బు, అధికారంతో కూడిన ఆ కుట్రకు సాయి కిరణ్ ఎలా బదులిచ్చాడు? తప్పు చేసిన వారిని శిక్షించడానికి అతను IASగా మారకుండా ఇంకేం చేయాల్సి వచ్చింది? ఒక ఆశయం, ఒక సవాలు, ఒక విజయం. ఈ కన్నీటి గాథ చివరి వరకు చూడండి, తప్పకుండా మీ హృదయాన్ని తాకుతుంది. ఒక చిన్న పల్లెటూరిలో సాయి కిరణ్ మరియు అతని తండ్రి రామారావు నివసించేవారు. రామారావు నిస్వార్థమైన రైతు, గ్రామానికి సేవ చేయాలనే తపన ఉన్న వ్యక్తి. తన కొడుకు పెద్ద అధికారి, ముఖ్యంగా IAS అయి పేద ప్రజలకు న్యాయం చేయాలని రామారావు కల. తండ్రి కష్టాన్ని కళ్లారా చూసిన సాయి కిరణ్ తన తండ్రి కలను నెరవేర్చడానికి పగలు రాత్రి కష్టపడి చదువుతున్నాడు. సాయి కిరణ్ చిన్ననాటి స్నేహితురాలు అంజలి. వీరిద్దరూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ లక్ష్యం వైపు పయనిస్తున్నారు. అంజలి కూడా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతోనే ఉంది. కొన్ని నెలల తరువాత రామారావు గ్రామంలోని రైతులందరి కోసం ఒక పెద్ద సాగునీటి ప్రాజెక్టు గురించి అధికారులకు విన్నవించాడు. దీనికి సంబంధించిన ఫైల్స్ అన్ని అప్పటికే రాజకీయ నాయకుడు నారాయణ ఆధీనంలో ఉన్నాయి. నారాయణ ఒక అవినీతిపరుడు. ఆ ప్రాజెక్టును ఆపి రైతుల భూములను తన స్వార్థం కోసం కొట్టేయాలని చూస్తున్నాడు. రామారావు గ్రామ ప్రజల తరపున నారాయణ అక్రమాలను అడ్డుకోవాలని చూశాడు. కోపంతో నారాయణ మనుషులు రామారావుపై దాడి చేసి ఆయన్ని తీవ్రంగా గాయపరిచారు. హాస్పిటల్లో మంచాన పడిన తండ్రిని చూసి సాయి కిరణ్ గుండె పగిలింది. తన తండ్రి బాధకి కారణమైన నారాయణపై పగ పెంచుకున్నాడు. రామారావు చికిత్సకు భారీగా డబ్బు అవసరమైంది. IAS coaching మానేసి సాయి కిరణ్ వేరే ఉద్యోగం చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో అంజలి అతనికి అండగా నిలబడింది. ఆర్థికంగా కూడా కొంత సహాయం చేసింది. తండ్రి చికిత్స, అతని కల, నారాయణ అక్రమాలు, ఈ మూడు సాయి కిరణ్ని వెంటాడాయి. IAS అయ్యి న్యాయం పొందడానికి చాలా సమయం పడుతుంది. అంతవరకు నారాయణ మరికొందరి జీవితాలను నాశనం చేస్తాడని గ్రహించాడు. అప్పుడే అతని స్నేహితురాలు అంజలి ఒక ఆలోచన ఇచ్చింది. తండ్రికి జరిగిన అన్యాయానికి IAS అయ్యేంతవరకు ఆగాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న వ్యవస్థలోనే నువ్వు చట్టబద్ధంగా పోరాడవచ్చు. సాయి కిరణ్ తన IAS కలను పక్కన పెట్టి న్యాయశాస్త్రం లో చదివి బార్ కౌన్సిల్లో అడుగుపెట్టాడు. కొద్ది కాలంలోనే తండ్రి కేసు మరియు నారాయణ అక్రమాలకు సంబంధించిన అన్ని ఆధారాలను సేకరించాడు. లాయర్గా ధైర్యంగా నారాయణపై కేసు ఫైల్ చేసి అతని అవినీతిని ఆధారాలతో బయటపెట్టాడు. నారాయణ రాజకీయ శక్తి, డబ్బు ఉపయోగించి సాయి కిరణ్ను ఆపాలని చూశాడు. బెదిరించాడు, లంచమివ్వాలని చూశాడు.
కాని సాయి కిరణ్ వెనక్కి తగ్గలేదు. చివరికి లాయర్గా సాయి కిరణ్ చేసిన పోరాటం ఫలించింది. నారాయణ అవినీతి రుజువై రాజకీయంగా, న్యాయపరంగా శిక్షపడింది. కోలుకున్న రామారావు తన కొడుకు IAS కాకపోయినా అంతకంటే గొప్ప న్యాయాన్ని, అది కూడా వేగంగా అందించడం చూసి ఎంతో గర్వపడ్డాడు. రామారావు కల IAS కావడం కాదు, న్యాయం జరిగే వ్యవస్థను చూడటం. సాయి కిరణ్ IAS కాకపోయినా లాయర్గా ఆ కలను నెరవేర్చాడు. ఆ తరువాత సాయి కిరణ్ తన గ్రామంలో ఒక ఉచిత న్యాయ సహాయ కేంద్రాన్ని స్థాపించి పేద ప్రజలకు సేవ చేస్తూ తండ్రి ఆశయాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచాడు. చూశారు కదా, జీవితంలో లక్ష్యం మారవచ్చు, కాని ఆ లక్ష్యం వెనుక ఉన్న ఆశయం ఎప్పటికీ మారకూడదు. తన తండ్రి కలను నెరవేర్చడానికి IAS కావాలనుకున్న సాయి కిరణ్ లాయర్గా మారి అంతకంటే గొప్ప న్యాయాన్ని అందించాడు. IAS సీటు కంటే న్యాయం గొప్పది అని నిరూపించాడు. జీవితంలో ఎలాంటి సవాలు వచ్చినా దాన్ని ఎదుర్కొనే మార్గాన్ని ఎంచుకోవడమే నిజమైన విజయం. ఈ స్ఫూర్తిదాయకమైన కథ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల ద్వారా తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాత మరో కథతో కలుద్దాం. అంతవరకు సెలవు.